నా తరపు నుంచి అయితే చిన్న విజ్ఞప్తి అండి, స్లోగా డ్రైవ్ చేయండి, స్లోగా వెళ్ళండి. సో మ్యాన్ హోల్స్ కొంచెం డ్రైవింగ్ టూ వీలర్స్ మీద వెళ్ళే వారైతే కొంచెం స్లోగా వెళ్ళండి. My humble request ఏంటంటే ఇంటి దగ్గర అందరూ వెయిట్ చేస్తారు కదా, సో కొంచెం సేఫ్టీ సైడ్ ఆలోచించుకొని ఒక 5 మినిట్స్ లేట్ అయినా సరే స్లోగా వెళ్ళండి. సో వాక్లో వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది అండి, కొంచెం చూసుకొని చిన్నగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే తొందర తొందర వర్షం వస్తుంది, మనం ఏం చేసినా కానీ అక్కడ చిన్న మ్యాన్ హోల్స్ ఉంటాయి. సో ఈ టైంలో ఎక్కువ ఓపెన్ అవుతాయి. చూడండి ఎట్లా కారిపోతున్నాయి చూడండి వాటర్ అయితే పైపుల నుంచి బకెట్లు బకెట్లు కారిపోతున్నాయి అసలు. వైరల్ ఫీవర్స్ కూడా చాలా వస్తున్నాయి. సో టేక్ కేర్ అందరూ. సో అలర్ట్గా ఉండండి చాలా వరకు అయితే. సో మాస్క్ వేర్ చేయండి బయటికి వెళ్ళినప్పుడు. సో ప్రొటెక్టివ్ సైడ్ ఉండండి. వైర్స్ మొత్తం కట్ అవుతున్నాయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వర్షాల కారణంగా. ఈ wifi connections, normal wire, current wires మొత్తం కట్ అవుతున్నాయి. సో బైక్స్ మీద వెళ్ళే వాళ్ళు కూడా ఎంత స్పీడ్ డ్రైవ్ తోటి వెళ్తున్నారు చూడండి, ఫుల్ ఫాస్ట్ ర్యాష్ డ్రైవింగ్స్ తోటి వెళ్తున్నారు. సో మ్యాన్ హోల్స్ ఉంటాయి, స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, స్కిడ్ అయి పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎంతైనా కొంచెం రిస్కే కదా. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు, వర్షం వస్తుందని అలానే పడిపోతారు కింద. ఏం లేదు, తొందరగా వెళ్ళాలన్న ఉద్దేశంతో చూసుకోరు ముందర స్పీడ్ బ్రేకర్స్ ఉన్న మ్యాన్ హోల్స్ ఉన్నా. సో దానివల్ల ప్రాబ్లమే కదండి. ఒక 5 మినిట్స్ లేట్ అయినా పర్లేదు, చిన్నగా వెళ్ళండి. ఎట్లయినా తడుస్తారు కదా వర్షంలో, ఎట్లయినా రెయిన్ కోట్స్ అన్నీ వేర్ చేస్తారు కాబట్టి కొంచెం స్లోగా ఆలోచించి వెళ్ళండి. So be safe all. ఇక్కడైతే మార్నింగ్ నుంచి వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. ఇప్పుడైతే ఇంకా 2-3 అవర్స్ నుంచి, 6 o'clock నుంచి అనుకుంటా, మేబీ 6 నుంచి అయితే కంటిన్యూగా వర్షం నాన్ స్టాప్గా వస్తుంది అసలు. టూ మచ్ అంటే టూ మచ్. అసలు వెహికల్స్ చూడండి, ఆటో వాళ్ళు కూడా ఇప్పుడు క్యాబ్స్ అందరూ చాలా చార్జెస్ ఇప్పుడు చేస్తున్నారు, ఎందుకంటే ఎక్కువ చార్జ్ చేస్తున్నారు. సో వర్షం కదా, మనము అంత దూరం దూరం ఉన్న వాళ్ళైనా దగ్గర ఉన్న వాళ్ళైనా కానీ తడుచుకుంటూ వెళ్తామనేసి సో ఎంత రేట్ అయినా కానీ బుక్ చేసుకుంటున్నారు. సో క్యాబ్స్ వాళ్ళకైతే ఇప్పుడు కొంచెం workout అయిందని చెప్పుకోవచ్చు ఈ వర్షం కారణంగా. సో క్యాబ్స్ బుక్ చేసుకొని మనము తొందరగా వెళ్ళాలనేసి ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ పే చేస్తాం కదా. సో ఆబ్వియస్లీ ఎవరైనా అంతే, మనమైనా అంతే కదా, తొందరగా మనం ఇంటికి వెళ్ళిపోవాలి.
చూడండి, కంటిన్యూగా వర్షం అసలు 3 అవర్స్ నుంచి నాన్ స్టాప్గా వర్షం వస్తే ఇంకా బయటికి వెళ్ళే వాళ్ళు, ఏదైనా తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఎలా తెచ్చుకుంటారో అసలు నాకు అర్థం కావట్లేదు. కొంచెం తక్కువ ఉంటే బాగుంటుంది, కానీ వర్షం మరీ కంటిన్యూగా వచ్చినా కానీ చిన్న చిన్నగా వచ్చినా బాగుండు, డ్రాప్స్ లాగా పడ్డా కానీ మరీ హెవీ రైన్ వచ్చేసింది. సో జొమాటో బాయ్స్కి వీళ్ళందరికీ చాలా ఇబ్బంది ఉంది పాపం. ఆర్డర్స్ వేస్తారు. ఇంతకుముందుకి ఒకరిని చూసాను, జొమాటో బాయ్ పాపం అంతా కవర్ చేసుకొని వెళ్తున్నారు, బాధ అనిపించింది. సో నైట్ టైంలో చూడండి వెహికల్స్ అయితే ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయి చూడండి. టూ మచ్ అంటే టూ మచ్ అసలు. రోడ్ సైడ్ ఒక్క మనిషి కూడా లేరు. కానీ కార్లో వెళ్ళే వాళ్ళకి సేఫ్, ఆటోలో వెళ్ళే వాళ్ళకి సేఫ్, తడవకుండా ఉంటారు. కానీ బైక్స్ ఇలా టూ వీలర్స్ అయితే ఇబ్బంది అవుతుంది ఎంతైనా. కొంచెం ఆలోచించి జాగ్రత్తగా వాకబుల్ డిస్టెన్స్ వాళ్ళైనా చిన్న వాక్ చేసుకుంటూ వెళ్ళండి. సో అంబ్రెల్లాస్ కూడా కొంచెం వైర్స్కి అట్లా కట్ అయిపోయి కూడా ఇబ్బంది అవుతుంది, ఎవరికైనా గుచ్చుకునే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. So take care. And one more thing ఏంటంటే, మనం టూ వీలర్ మీద వెనక వెనక సైడ్ ఒకరు కూర్చొని అలా అంబ్రెల్లాకు కవర్ అప్ చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా పైన వైర్ కనెక్షన్స్ ఉంటాయి, సో చూసుకొని వెళ్ళండి. సో వైర్ కనెక్షన్స్ అంటే షార్ట్ సర్క్యూట్ కూడా అయ్యే ప్రాబ్లం ఉంటుంది కదా. సో ఈ టైంలో షార్ట్ సర్క్యూట్స్ కూడా ఎక్కువగా అవుతాయి. సో కొంచెం చూసుకొని వెళ్ళండి. ఇదిగోండి మా రోడ్ సైడ్ ఇలా ఉంది, మొత్తం వాటర్ వాటర్ హెవీ వాటర్ అసలు మొత్తం చూడండి. ఇక్కడ పైప్ నుంచి బాల్కనీ నుంచి ఇలా కారిపోతుంది అనమాట వాటర్. ఇలా కింద ఒక టబ్బు పెట్టారు, మీకు కనిపిస్తుంది. అసలు మొత్తం పవర్ కట్ అయిపోయిందండి మాకైతే. టూ మచ్ అంటే టూ మచ్ పవర్ కట్ అయిపోయి వాటర్ ఇగో చూడండి, రోడ్ సైడ్ చూడండి ఎలా అయింది. అసలు ఒక్క మనిషి అనేది అనిపించట్లేదు. కొంచెం వెళ్ళేటప్పుడు చూసుకొని మ్యాన్ హోల్స్ అవి ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వర్షంలో బయటకు వెళ్ళకపోవడమే మంచిది. ఒకవేళ ఇన్ కేస్ వెళ్ళాల్సి వస్తుంది, అందరూ వెళ్ళకుండా అయితే ఉండలేరు కదా. సో వెళ్ళాల్సి వచ్చినప్పుడు కొంచెం అంబ్రెల్లాస్ తీసుకొని, సో రెయిన్ కోట్స్ కవరప్ చేసుకొని, పైన వైర్స్ కూడా చూసుకోండి. సో ఎక్కడైనా టచ్ అవుతున్నా షార్ట్ సర్క్యూట్స్ అవుతాయి కదా. మ్యాక్స్ అందరూ అంబ్రెల్లాస్ పెట్టుకొని వస్తున్నారు చూడండి. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి. చూడండి.
మీ సైడ్ వర్షం ఉంది అసలుకు? మా సైడ్ అయితే ఓ రేంజ్లో వర్షం పడుతూనే ఉంది, కంటిన్యూగా వర్షం పడుతుంది అసలు. టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు కూడా స్పీడ్ బ్రేకర్స్ ఉన్నా కానీ ఓవర్ ర్యాష్ డ్రైవింగ్, అసలు ఫాస్ట్గా వర్షం వస్తుందని వెళ్ళిపోతూనే ఉన్నారు. ముందు స్పీడ్ బ్రేకర్స్, మ్యాన్ హోల్స్, అసలు వాటర్ ఎక్కువ జామ్ అయిపోయాయి, లీక్ అవుతున్నాయి, అసలు చూసుకోవట్లేదు, అలానే స్కిడ్ అవుతారు. చాలా చోట్ల ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కదండి. చూడండి ఎలా వెళ్తున్నారు చూడండి, ఎంత ఫాస్ట్. అలా వెళ్తేనే స్కిడ్ అవుతారు, వాళ్ళకి తెలియదు కదా. సో తొందరగా వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతారు కానీ బట్ పడితే ప్రాబ్లమే కదండి, దెబ్బ తగులుతుంది. సో చూడండి ఇట్లా అంబ్రిల్లాస్ పెట్టుకొని వెనకాల అలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పైన వైర్స్ మొత్తం చిన్న చిన్నగా కిందికి ఉంటాయి కొన్ని కొన్ని ప్లేసెస్లో, సో కట్ అవుతాయి. ఇప్పుడు వినాయకుడిని అవి ఇవి తెస్తున్నారు కదా వినాయకుని సీజన్ కాబట్టి. సో మా ఏరియాలో వినాయకుని చవితి సెలబ్రేషన్స్ అయితే వినాయకుని తీసుకొని వెళ్తున్నారు మెయిన్ రోడ్ కాకుండా. సో వైర్స్ మొత్తం కట్ అవుతున్నాయండి. టూ మచ్ అంటే టూ మచ్ వైర్స్ కట్ అవుతున్నాయి అసలు. కరెంట్ వైర్స్ మొత్తం కట్ చేసుకుంటూ వెళ్తున్నారు, ఎందుకంటే ఎక్కువ లెంత్ విగ్రహాలు తెస్తున్నారు హైట్వి. సో హైట్ ప్రాబ్లమ్ అయ్యేసి క్రెయిన్స్లో తీసుకొస్తే బాగుంటుంది నా ఉద్దేశము. బట్ వైర్స్ ఇవన్నీ కట్ అవ్వడము, ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుంది వినాయకుడు తీసుకొచ్చేటప్పుడు. అంటే హెవీ వినాయకుని, పెద్ద పెద్ద వినాయకుని తీసుకొచ్చేటప్పుడు క్రెయిన్స్ త్రో తీసుకొస్తే మనకు బెటర్ కదా. సో అలా వైర్స్ కట్ కావు, చాలా బాగుంటుంది. ఇలా అయితేనేమో వైర్స్ కట్ అవుతాయి, చాలా ప్రాబ్లమేటిక్ అయిపోతుంది. సో ఇలా ఉందండి వర్షం అయితే, టూ మచ్ అంటే టూ మచ్ ఉంది అసలు మా సైడ్ అయితే. ఓన్లీ 6 పర్సన్స్ ఓన్లీ వాచ్ చేస్తున్నారు. సో మన ఛానల్ వచ్చేసి 6000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నారండి. ప్లీజ్ వాచ్ చేయండి ఒకసారి. నేను లేటెస్ట్ jewellery కలెక్షన్ కూడా నా ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేశాను ఈరోజు ఈవినింగ్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చెక్ చేయండి. సో మంచి మంచి లో బడ్జెట్ కలెక్షన్ అయితే నేను ఆ కలెక్షన్ అయితే నేను నా దగ్గర ఉన్న కలెక్షన్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చెక్ చేయండి నా వ్లాగ్స్కి వెళ్ళేసి. సో డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. సో లేటెస్ట్గా ట్రెండీ అయిన మోడల్స్ని నేను నా వ్లాగ్లో నుంచి లేటెస్ట్ ట్రెండీ మోడల్స్ని నేను నా బ్లాగ్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. సో నేను ఇంకా కరెంట్ అఫైర్స్ కూడా చేశాను, day to day current affairs GK ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్లో కూడా వర్షం ఫుల్ అయిపోయింది అసలు. టూ మచ్ అంటే టూ మచ్ ఉంది అసలు వర్షం.
ఫుల్ అసలు కంటిన్యూగా. నాకేంటంటే మానిటైజేషన్ ప్రాబ్లం అయిపోయిందండి. 5000+ సబ్స్క్రైబర్స్ అయ్యారు కానీ వాచ్ టైం అవర్స్ ఇంక్రీస్ కావట్లేదు. సో that's why lives చేస్తున్నాను ఎక్కువగా. So please support and motivate me. And నా ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి వ్లాగ్స్ అండి. సో నేను డే టు డే వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో కరెంట్ అఫైర్స్ అండ్ అన్ని ఆల్ టైప్ ఆఫ్ చేస్తున్నాను నేను. ఓన్లీ టెక్నికల్ అలా చేయట్లేదు వ్లాగ్స్, కరెంట్ అఫైర్స్ చేస్తున్నాను, మిక్సింగ్లో చేస్తున్నాను వీడియోస్. సో ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళేసి మీరు చూడండి, ఒకసారి చెక్ చేసి. నేను మొన్న వరలక్ష్మి వ్రతంలో కూడా నేను చేశాను. నేను వరలక్ష్మి వ్రతం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను కూడా నేను వ్లాగ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్నాను ఒకసారి చూడండి. సో డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే కొంచెం తగ్గిందండి వర్షం అయితే, చిన్నగా ఇప్పుడిప్పుడు వెళ్తున్నారు జనాలు. మరీ ఈ టైంలో ఎంతమంది జనాలు ఉంటారు, 9, 10, 11 టైంలో. ఇప్పుడు అసలు ఒక్కరు కూడా లేరు వర్షం కారణంగా. చూడండి ఎంత బాబా అతలాకుతలం అయిపోతుంది వర్షం కారణంగా. మరీ వర్షం వస్తే బయటికి వెళ్ళలేము, ఏమైనా బయట నుంచి తెచ్చుకునే వస్తువులు కూడా ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. సో అన్నీ ఒకసారి తెచ్చుకున్న వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, కానీ కొంచెము ఇప్పుడు ఈ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. సో హాస్పిటల్స్ వెళ్ళే వాళ్ళు, హాస్పిటలైజ్డ్ అయ్యే వాళ్ళకైతే ఇబ్బంది కదా. సో చూడండి ఇలా ఫాస్ట్గా వెళ్తున్నారు. దయచేసి అలా వెళ్ళకుండా స్లోగా చూసుకొని ముందు మ్యాన్ హోల్స్ అవన్నీ చూసుకొని వెళ్ళండి. It's my humble request. So నా ఛానల్లో ఏంటంటే అండి, నాకు వాచ్ అవర్స్ అనేవి తక్కువ ఉన్నాయి. సో నేను అందుకని లైవ్స్ ఎక్కువ చేస్తున్నాను ఈ మధ్య. బట్ లైవ్స్ చేసినా కానీ ఎవరు అంటే హైప్ ఉన్న ఛానల్స్కి వాళ్ళు మోటివేట్ అండ్ సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లా 5K 6K subscribers ఉన్న వాళ్ళకైతే సపోర్ట్ చేయట్లేదు. సో వాచ్ అవర్స్ కూడా ఎక్కువ కావట్లేదు. ఒకసారి మీకు నచ్చితేనే చూడండి, ఒకసారి ఛానల్కి వెళ్ళి వ్లాగ్స్ అయితే చూడండి, మీకు డెఫినెట్లీ నచ్చుతాయి. వరలక్ష్మి వ్రతం అండ్ మీషో హాల్ ఉంటుంది కదండి, మీషో వెస్ట్రన్ హాల్ డ్రెస్సెస్ కూడా నేను చేశాను. అండ్ she needs RK కలెక్షన్లో కొన్ని sarees అయితే నేను తీసుకున్నాను. సో ఆ బ్లాగ్స్ కూడా చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా చూడండి ఒకసారి నా ఛానల్లో. sarees కలెక్షన్, dresses కలెక్షన్, మీషోలో తీసుకున్న dresses కలెక్షన్ అంటే లో బడ్జెట్లో తీసుకున్న dresses కలెక్షన్ కూడా ఉంది. సో ఒకసారి చూడండి. చూడండి వర్షంలో ఎలా ఎలా రోడ్డు మొత్తం చూడండి, రోడ్ సైడ్ అసలు ఒక్క వెహికల్ కూడా లేదు. వెళ్ళేవాడు కూడా ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారు చూడండి. స్లో వెళ్తే బాగుంటుంది, మరి హెవీగా వెళ్తుంది ఫాస్ట్ డ్రైవింగ్. వాటర్ ఫుల్ లీక్ అయిపోయాయి. ముందు మ్యాన్ హోల్స్, స్పీడ్ బ్రేకర్స్ ఇవన్నీ చూసుకొని వెళ్తే బాగుంటుంది. ఎవరికి వాళ్ళు అంత స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. ఇంకా బయటికి వెళ్ళే వాళ్ళకు ప్రాబ్లమేటిక్ అండి వర్షం అయితే. మనం బయట నుంచి తెచ్చుకోవాలి అసలు అనే వాళ్ళకైతే అట్లా కంటిన్యూగా వర్షం వస్తే కారు ఉన్న వాళ్ళకైతే ఓకే, ఆటో అలాంటి వాళ్ళకైతే కానీ మరి టూ వీలర్స్ ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది. తడుచుకుంటూ వెళ్ళాలి. ఎంత రెయిన్ కోట్ వేసుకున్నా కానీ హెవీ ఫాల్ వచ్చినట్లయితే we can't, ఏం చేయలేం కదా. సో చూడండి వెహికల్స్ కూడా ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయో. ముందు మ్యాన్ హోల్స్, స్పీడ్ బ్రేకర్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఎలానే వెళ్తారు, స్కిడ్ అవుతారు. మన ఛానల్ అయితే 6K సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నారండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ మోటివేట్ చేయండి. నేనైతే నా ఛానల్లో అయితే కొన్ని latest jewellery collections and Meesho haul అంటే వెస్టర్న్ మోడల్లో కొంచెం తక్కువ కాస్ట్లో నేను వీడియోస్ అయితే చేశాను, తక్కువ కాస్ట్లో. సో అవి షీమిక్స్ అండ్ ఆర్కే కలెక్షన్లో కూడా sarees కొన్ని తీసుకున్నాను. సో అవి కూడా వ్లాగ్స్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. Day to day current affairs కూడా చేశాను. ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు బాగా యూస్ఫుల్ అవుతుంది. సో మీ ఏరియాలో వర్షం ఉందా? మాకైతే yesterday night and morning 8 to 9 ఆ టైంలో ఫుల్ ఉండే. మళ్ళీ మధ్యలో ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ 10 to 11 ఆ టైంలో ఫుల్ వర్షం అన్నమాట. హెవీ రెయిన్ఫాల్ అసలుకి టూ మచ్ అంటే టూ మచ్. అసలు పిల్లల్ని తీసుకురావడం తీసుకుపోవడం అయినా కానీ ఎనీథింగ్ అసలు ఈ వర్షం కారణంగా మనం ఏమైనా తీసుకురావాలి, బయటకు వెళ్ళాలి, అవుటింగ్స్కి వెళ్ళాలి, అవన్నీ పెట్టుకొని పెట్టుకోకూడదు అనమాట. ఏమైనా ట్రిప్స్ అయినా సరే కానీ ఈ రైనీ సీజన్లో అయితే అసలు మనం ట్రిప్స్ వేసుకోకూడదండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ మనం పెద్ద టెన్షన్ తీసుకుంటాం అనమాట. చాలా ప్రాబ్లమేటిక్ అయిపోతుంది. చూడండి ఇప్పుడిప్పుడే వర్షం తగ్గింది, వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి.
ఇప్పుడే కొంచెం తగ్గింది, ఇంకా వెళ్తున్నాయి వెహికల్స్ ఫాస్ట్. మరి 7 to 9 ఆ టైంలో చూడాలి, వర్షం అయితే ఓ రేంజ్లో పడింది అసలు. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. స్కిట్ అయితే ప్రాబ్లం అవుతుంది, స్లోగా వెళ్తే బెటర్. ఎందుకంటే మ్యాన్ హోల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు వాటర్ మొత్తం అంతా లీకేజ్ అయిపోతుంది అలాగైతే చూడండి, ఇట్లా అదంతా ముందుకు వచ్చేసి మొత్తం లీక్ అయిపోతుంది అన్నమాట. అలా మ్యాన్ హోల్స్ ఓపెన్ అయ్యి అసలు కింద పడిపోతారు, అన్నీ ఇబ్బంది. సో చూడండి ఎంత హెవీ రెయిన్ఫాల్ అసలు, ఇంకా కంటిన్యూగా పడుతున్నాయి, కంటిన్యూగా అంటే కంటిన్యూ. ఇప్పుడిప్పుడే వెహికల్స్ చిన్నగా వెళ్తున్నాయి. సో అంతేనండి. ప్లీజ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please motivate and support me. And ఛానల్లోకి వెళ్ళేసి ఒకసారి చెక్ చేయండి, బ్లాగ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో నేను రీసెంట్గా విలేజ్ మీడియా ఓపెన్ చేశాను. సో ఆ వీడియోస్ అండ్ మీషో వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. మీషోలో వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. మీషో dresses and sarees అవన్నీ షాపింగ్ చేసిన వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఒకసారి చెక్ చేయండి నా వ్లాగ్స్లోకి వెళ్ళేసి. సో అంతే అండి. So good night everyone. So మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంటే take care, bye. So వర్షంలో జాగ్రత్త అండి అందరికీ. So be careful everyone. So కొంచెం చూసుకొని డ్రైవ్ చేయండి. సో వైర్స్ కనెక్షన్స్ ఇవన్నీ కట్ అవుతున్నాయి. సో షార్ట్ సర్క్యూట్స్ అయ్యే ప్రాబ్లం ఉంటాయి. సో అందరూ కొంచెం చూసుకొని వెహికల్స్ మీద వెళ్ళేటప్పుడు కొంచెం నిమ్మలంగా వెళ్ళండి. సో కిడ్స్ ఉన్న వాళ్ళైతే జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళండి. సో ఏంటంటే వర్షం వస్తుందనే తొందరలో అసలు కిడ్స్ కూడా జారి పడిపోతుంటారు. సో అలాంటివి చూసుకోండి. Okay, thank you.
కంటిన్యూ హెవీ రెయిన్ఫాల్ అనమాట ఇది. అసలు ఒక 2-3 అవర్స్ నుంచి కంటిన్యూ, 6 నుంచి స్టార్ట్ అయిన వర్షం అసలు 9, 10 కంటిన్యూగా పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, అసలు తగ్గట్లే తగ్గట్లేదు. ఆగిపోతున్నాయి వాటర్ మొత్తం. ఉరుములు మెరుపులు. ఇంకా ఈ టైంలో ట్రిప్స్ వేసుకునే వాళ్ళకైతే ఎంత రిస్క్ అంటే, చిన్న చిన్న పిల్లలతో ట్రిప్స్ వేసుకునే వాళ్ళకైతే ఇంకా రిస్క్ అండి. ఇప్పుడు తిరుపతి ట్రిప్స్ వేసుకునే వాళ్ళైనా ఎవరైనా సరే కానీ చాలా పెద్ద ప్రాబ్లం అయితే అయిపోతుంది అన్నమాట. క్లమ్జీగా ఉంటుంది కదా వర్షంలో తడిస్తే అసలు ఇంకా. ఇప్పుడిప్పుడే చిన్న వెహికల్స్ వెళ్తున్నాయి, చిన్నగా ఇప్పుడిప్పుడే కొంచెం. అంటే కొంచెం తగ్గింది వర్షము, అందుకని వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్న వాళ్ళని ముందు చూసుకోవట్లేరు, స్కిడ్ అవుతారు అసలు. మ్యాన్ హోల్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి. సో వాటర్ కూడా మొత్తం ఇట్లా ఫుల్ వస్తున్నాయి కాబట్టి వాటర్ లీక్ అయ్యేసి కూడా అందులో మ్యాన్ హోల్స్ ఓపెన్ అవుతాయి. సో స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో అంబ్రెల్లాస్ పట్టుకునే వాళ్ళైతే పైన వైర్స్ కనెక్షన్స్ కూడా చూసుకొని వెళ్ళండి. కొంచెం పైన టచ్ అవుతున్నాయి, షార్ట్ సర్క్యూట్స్ అయ్యే ప్రాబ్లం కూడా ఉంటాయి. So be careful everyone. So bikes మీద వెళ్ళే వాళ్ళు, టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళైతే జాగ్రత్తగా చిన్న వెళ్ళండి. సో ఒకసారి నా ఛానల్కి వెళ్ళేసి అయితే ఒకసారి వీడియోస్ అయితే చెక్ చేయండి. మీషోలో dresses, latest dresses collection and jewellery collection అయితే అప్లోడ్ చేశాను. అండ్ sarees కలెక్షన్ కూడా అప్లోడ్ చేశాను. రీసెంట్లీగా లక్ష్మీ వ్రతం చేసుకున్న వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో మన ఛానల్ 5K+ సబ్స్క్రైబర్స్కి దగ్గర, 6Kకి దగ్గరలో ఉన్నారండి, 5K+ అయ్యారు. సో మోనిటైజేషన్ ప్రాబ్లం అయిపోయింది. సో నాకు వాచ్ అవర్స్ అనేవి తక్కువగా ఉండడం వల్ల నేను లైవ్స్ చేస్తాను. సో ఒకసారి నా వ్లాగ్స్ ఒకసారి చెక్ చేయండి. Please motivate and support me. Okay అండి, thank you. Good night everyone.